మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప చేత ఈదులగుంట గ్రామము మరి ప్రతి శుక్రవారం జరుగు ఉపవాస శిలువ ధ్యాన స్వస్థతశాల, అలాగే ఈ జులై నెలలో మోషే సుఖోపవాసముల పంతొమ్మిదో రోజుకి మనం వచ్చి ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని ఈరోజు యాక్చువల్గా భయంకరమైన వర్షం అయినప్పటికీ దేవుడు ఈ సందేశం ఇచ్చినప్పుడు దీన్ని చెప్పాలి అని పరుగులు తీసుకుని వచ్చాను. ఆ సందేశం విన్న తర్వాత నేను ఎందుకు వచ్చానో కూడా మీకే అర్థమవుతుంది. చదవండి ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఆరో వచనం. ద్వితీయోపదేశ కాండము ఏడు ఆరు.
నీవు నీ దేవుడైన యెహోవాకు
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి
ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వ స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను ఏర్పరచుకొనెను.
నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. చాలండి. ద్వితీయోపదేశ కాండము, ద్వితీయ అంటే రెండవది, ఉపదేశము అంటే రెండవసారి మాట్లాడడము లేదా బోధించడము, కాండము అనగా చరిత్ర. మీకు మాటలో చెప్పాలంటే ఉదాహరణగా యెహోషువ. యెహోషువ ఐగుప్తు దేశము నుండి కనానుకు చేరే సమయమున కొన్నిసార్లు చరిత్ర ఏం చెప్తుందంటే, ఆ ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చినప్పుడు యెహోషువ చిన్నపిల్లవాడంట. నలభై సంవత్సరాలు పట్టింది ప్రయాణానికి. అంటే కొన్నిసార్లు ఇలా కూడా అనుకోవచ్చు, ఒకవేళ ఐగుప్తులో పుట్టుండొచ్చు, లేదా అరణ్యం నుంచి వస్తున్నప్పుడు బయట ఏ అరణ్యములోనో ఏ యొక్క చోటన పుట్టుంటాడు. అంటే నలభై సంవత్సరాల తర్వాత ఎవరైనా అడిగితే చెప్పలేడు. ఏమనంటే, అయ్యా అసలు మనం ఎందుకు నడుస్తున్నాం, ఏదైనా ఊర్లో మనం ఉండొచ్చు కదా, ఏదైనా ఊరిని ఏర్పాటు చేసుకోవచ్చు కదా, ఇన్ని ఊర్లు దాటుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాం అని ఒకవేళ ఎవరైనా అడిగితే, నాకేం తెలుసయ్యా, నేను పుట్టేటప్పటికే మా అమ్మాలందరూ నడుస్తూ వెళ్తున్నారంట, నాకు ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చినాయి అని అనుకుంటాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే మోషేతో, మోషే, చాలా మందికి అసలు ఇశ్రాయేలీల చరిత్ర ఏంటి, దేవుడు ఎందుకు ఇలా నడిపిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళకి తెలియాలి అంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టి మరొక్కసారి మరొక్కసారి నలభై సంవత్సరాలు పై దాటిన వాడుకో లేదా ఇరవై సంవత్సరాలు దాటిన వాడుకో తెలుసు, కొంచెం వాళ్ళకి అర్థమవుతుంది. అరే మేము ఐగుప్తు ప్రాంతంలో ఉన్నప్పుడు ఇలా శ్రమలు పడ్డాంరా, ఇదిగో ఈ దైవజనుడైన మోషే నాయకత్వంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, నడిపించాడని. మరి పుట్టిన బిడ్డలకి ఏం తెలుసు? అందుకనే ఆ సీనాయి పర్వతం దగ్గర, అంటే యోర్దాను నది, మోషే హయాములో మోషే ద్వారా దేవుడు ఏం చెప్పించాడంటే ఇశ్రాయేలుకు కలిగిన చరిత్ర, ఇశ్రాయేలు పడిన కన్నీరు, ఇవన్నీ చెప్పించాడు అనమాట. మళ్ళీ ధర్మశాస్త్రం, దాని నియమాలు, దాని కట్టడలు, దాని యొక్క ఆజ్ఞలు, ఇవన్నీ చెప్పి చెప్పమని చెప్పిన ఆ రెండవసారి ప్రసంగమే ద్వితీయోపదేశకాండం. మోషే ద్వితీయోపదేశకాండం రాయడానికి గల కారణం ఏంటంటే ఈ నలభై సంవత్సరాల్లో తెలియని వారికి మరొకసారి తెలుసుకోవడానికి. ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూర్చున్నారు. దేవుడు వారికి చెప్పమంటున్న మాటలన్నీ మోషే చెప్తున్నప్పుడు ఈ ఏడో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇలా అంటున్నాడండి, దేవుడు మిమ్మల్ని ఎక్కువగా ఎంచాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు మన అంశం ఏంటో తెలుసా? మన దేవుడు అంట మనల్ని ఎలా ఎంచాడంట?
ఎక్కువగా ఎంచాడు.
ఎక్కువగా ఎంచాడంట. కొన్నిసార్లు అందరికంటే నన్ను ఏదో తక్కువగా చూస్తున్నామనో, లేదా చూడండి ఈరోజు బఫే సిస్టమ్ వచ్చింది కదా, కొంచెం వెళ్ళి అడగగానే వడ్డించేవారు ఏమంటే కూలికి పెట్టుకున్నారు అనుకోండి, వాళ్ళని ఏమంటారు? వడ్డించేవారు అనమాట. కూలికి పెట్టుకున్నాం అనుకోండి, మనం కొన్నిసార్లు పెడతాం దేనికంటే తక్కువ వడ్డించి మిగులుస్తారని ఆహారం అందరికీ సమానంగా వెళ్తుందని. ఒకే లైన్లో వెళ్ళాలి అనుకుంటే వడ్డించే వారిని ఏర్పాటు చేసుకుంటాం అనమాట. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు కంచం పెట్టినప్పుడు వాళ్ళు ఒక హస్తం వేస్తారు. కొన్నిసార్లు ఏమంటారు, అరే బాబు ఇంకో హస్తమేరా, మళ్ళీ నేను వెళ్ళి తిరిగి రాలేను, కొంచెం ఎక్కువ పెట్టు, మళ్ళీ నేను రాలేను, ఆ కూర ఏదో కొంచెం ఎక్కువే, ఆ సాంబార్ ఏదో కొంచెం ఎక్కువే అంటాం. కొన్నిసార్లు తక్కువ పెడతా ఉంటే కొంచెం పెట్టరా అని అడుగుతాం. కొన్నిసార్లు ఏమైనా డబ్బుల విషయంలో కూడా కొంచెం రూపాయి ఇవ్వచ్చు కదండి ఈ కూలి అని కూలి విషయంలో కూడా అడుగుతాం. కానీ మన దేవుడు అంట నువ్వు అడగకుండానే దేవుడంట ఈ రోజు నుంచి నీకు ఎక్కువ ఇవ్వబోతున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఎక్కువగా ఇవ్వడానికి నిన్నంట దేవుడు ఎక్కువగా ఎంచాడంట. ఒకవేళ ఎవరైనా అడగచ్చు, అరే బాబు దేవుడు ఈ రోజు నీకు ఎక్కువ ఇవ్వడానికి గల కారణం ఏంటి అని అడిగితే, ఇదిగో ఇక్కడ చెప్పండి ఏమని, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టతా జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
స్వకీయ జనం.
నీకు ఎక్కువ ఇవ్వడానికి గల కారణం ఏంటి తెలుసా? నీ ప్రతిష్టత దేవుని యొక్క ప్రతిష్ఠిత జనముగా లేదా స్వకీయ జనముగా మార్చబడ్డావు. మీకు బాగా అర్థమయ్యేట్టు చెప్తాను. నేనున్నాను, నాకు నేనుగా నా అలవాట్లు నా ప్రవర్తన ఉందనుకోండి, మా నాన్నగారికి అంత ఇష్టంగా ఉండదు. కానీ మా నాన్నగారికి ఇష్టమైనట్లుగా నేను ఉన్నాను అనుకోండి, ఏం చేస్తాడు ఆయన? మురిసిపోతాడు. నా కొడుకు నేను అనుకున్నట్లుగానే ఉన్నాడు, నేను ఏదైతే అనుకున్నానో అదే చదివాడు, నేను ఏదైతే అనుకున్నానో అదే చేశాడు అని తండ్రి మురిసిపోతాడు. ఈరోజు దేవుడు మురిసిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? మురిసిపోయి ఒక రూపాయి ఎక్కువ ఇవ్వడానికైనా, లేదంటే ఆహారం ఎక్కువ పెట్టడానికైనా, ఆస్తులు ఎక్కువ ఇవ్వడానికైనా ఎందుకు దేవుడు ఎక్కువ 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 వేస్తున్నాడు తెలుసా? ఆయనకి ఇష్టమైనలాగా నువ్వు ఉన్నావు. ఎందుకు ఆయనకి ఇష్టమైంది ఏంటి? లేవి కాండము ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనములో చాలా చక్కని మాట ఉంటది. లేవి కాండం ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనం,
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను,
మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను,
యెహోవాను నేను పరిశుద్ధుడను.
యెహోవా అను నేను
మీరు నా వారై ఉండునట్లు
మీరు నావారై ఉండునట్లు.
అన్యజనుల నుండి మిమ్మల్ని ఏర్పరచితిని.
అది దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు ఏర్పాటైన ఈ వ్యక్తి ఏం చేశాడంటే, నేను దేవుని కోసం బతుకుతా, నా దేహంలోనికి పాపం రానివ్వను, నా దేహంలోనికి నేను శాపాన్ని రానివ్వను, నా దేహంలోని అపవిత్రత రానివ్వను అని కనుక ఒక ప్రతిష్టత చేసుకొని, ఇక నేను దేవుని బిడ్డనే, ఈ శరీరముతో నేను ఏ పాపము చేయకూడదు అని అనుకుంటేనంట, దాన్ని చూచిన దేవుడు ఇతను ప్రతిష్ఠిత జనమే, నా ప్రజలే, ఎందుకంటే అతనిలో పాపం లేదు, పరిశుద్ధత తప్ప పాపం లేదు కనుక ఈ వ్యక్తికి ఏమైనా ఎక్కువ చేయాలి. ఎందుకో తెలుసా? అతడు నా స్వకీయ జనము, నా కొడుకు అనుకుంటున్నాను, నా బిడ్డ అనుకుంటున్నాను, కాబట్టి ఏదైనా ఎక్కువ చేయాలి అనుకుంటున్నాడు అంట. ఈరోజు మన అంశము నిన్ను ఎక్కువగా ఎంచి. మన దేవుడు ఎక్కువగా ఎంచేవాడే కానీ తక్కువ.
చేసేవాడు కాదు.
ఓ మాట ఉంటుంది, తన్ను తాను తగ్గించుకున్న వాడే ఆయన ఏం చేస్తాడంట?
హెచ్చింపజేస్తాడు.
హెచ్చిస్తాడంట. నీకు నువ్వుగా హెచ్చించుకోవాలనుకున్నావు అనుకోండి, ఓహో నాతో పని లేదు అనుకుంటా అని చెప్పి దేవుడే దించేస్తాడు. కానీ ఈరోజు దేవుని చేతిలో నువ్వు పెట్టిన ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో దేవుడు చూసి అంటున్నాడంట, నువ్వు కనుక పరిశుద్ధంగా జీవించగలిగితే, నా బిడ్డగా కనుక నేను చూసినప్పుడు కనబడితే నిన్ను నేను ఎక్కువగా ఎంచుకుంటా, నిన్ను నేను ఎక్కువగా ఎంచుకుంటా, నిన్ను నేను ఎక్కువగా ఎంచుకుంటా. ఒక ఆయన ఉన్నాడంట, అన్నయ్యల ముందు తక్కువగా కనబడ్డాడు. ఎవరైనా? యోసేపు.
యేసు.
ఏ కళ్ళగనేవాడు వచ్చాడు రోయ్ అంటున్నాడు. ఒకవేళ దేవుడే కనుక మనల్ని ఎక్కువగా ఎంచితే, యోసేపు చరిత్రలో మాట ఉందా చదవండి. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము. మోషే అక్కడ యోసేపుని గురించి దీవిస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు.
ముప్పై మూడు.
ముప్పై మూడో అధ్యాయము పదహారు వచనం.
సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థము వలన యెహోవా అతని భూమిని దీవించును.
ఓకే,
పొదలలో పొదలలో నుండిన వానిని కటాక్ష కటాక్షము యోసేపు తల మీదకి వచ్చును. తన సహోదరులతో ప్రఖ్యాతి నొందిన వానికి నడినెత్తి మీదికి అది వచ్చును.
అక్కడ మనం ఏమనుకోవాలంటే తన సహోదరులలో ప్రఖ్యాతి నొందువానిగా, అంటే ఒక మాట అనాలి, సహోదరుల కంటే ఎక్కువైన ప్రఖ్యాతి. నిజంగా చెప్పండి, ఓ పది సంవత్సరాలు బాధపడ్డాడో, పదిహేను సంవత్సరాలు బాధపడ్డాడో, ఇరవై సంవత్సరాలు బాధపడ్డాడు. తీసుకువెళ్ళిన ఆ ఐగుప్తీయుడు బాధ పెట్టాడు, ఫరో ఇంటి వారు బాధ పెట్టారు, చెరసాల్లో కూడా అతను మర్చిపోయారు. కానీ ఒక రోజు వచ్చిందంట, తొక్కిపెట్టి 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 పెట్టిన ఆ యోసేపునంట ఒక కళ ద్వారా, కళ భావము ద్వారా, ఫరోకి వచ్చిన కళకి చెప్పిన భావాన్ని బట్టి ఏం చేశాడు చెప్పండి?
ప్రధానమంత్రి.
ఆ దేశమునికి ప్రధానమంత్రి అయిపోయాడు. రాజు తర్వాత రాజంత. దాన్ని ఏమంటారు తెలుసా? దేవునికి నువ్వు ప్రఖ్యాతి కలిగిన, దేవునికి నీవు ఒక ప్రతిష్ఠిత జనముగా ఉంచితే దేవునిని ఎంత ఎక్కువగా ఎంచుతాడంటే నీ సహోదరులోనే నీకు గొప్ప పేరుస్తాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక పెద్ద గుర్తింపిస్తాడంట.
హల్లెలూయా.
అది ఎవరికి తెలియని వాడి మధ్య కాదు. మన చరిత్ర చూస్తే అదే యోసేపు ఏమండి ఏలుబడి చేస్తున్న కాలంలో, అంటే ఫరో యొక్క నాయకత్వంలో ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు విస్తారమైన పంట పండింది. కానీ తర్వాత ఏడు సంవత్సరాలు చెప్పండి భయంకరమైన కరువు వచ్చినప్పుడు అన్నదమ్ములే యోసేపు ముందు నిలబడి ఏం చేశారు? తలల వంచి సాష్టాంగ పడ్డారు. దేవునికి మహిమ కలుగునగాక.
ఆమేన్.
ఈ రోజు నీ అన్నయ్యలు ఎదుట, సహోదరులు ఎదుట, సమస్త జనములు ఎదుట చాతకాని వాడిగా కనబడొచ్చేమో గాని దేవుడు తగిన సమయం వచ్చినప్పుడు నిన్ను ఏం చేస్తాడంటే హెచ్చించినట్లుగా ఏం చేస్తాడంటే మొట్టమొదటిగా దేవుడు అందరికీ ఇస్తాడు ఖ్యాతి. మంచి ఖ్యాతి అంటే పేరు, గుర్తింపు, దీవెన, ఒక స్థాయి, ఇవన్నీ ఖ్యాతికి వస్తాయి. ఖ్యాతి, కీర్తి, ఘనత ఇవన్నీ కూడా పర్యాయ పదాలు అన్నమాట. ఖ్యాతి, కీర్తి, ఘనత ఇవన్నీ కూడా చదవండి. మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం నలభై ఏడో వచనం.
ఏడవ వచనం.
మొదటి అధ్యాయం నలభై ఏడు.
అతడు
మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం నలభై ఏడు.
అందుక అందుకై రాజు
అందుకై రాజు
ఉమ్
సేవకులు మన ఏలిన వాడును రాజునకు దావీదునకు కృతజ్ఞతలు చెల్లింపవచ్చి నీకు కలిగిన ఖ్యాతి కంటే
ఉమ్ నీకు కలిగిన ఖ్యాతి కంటే సొలొమోనుకు ఎక్కువైన ఖ్యాతి కలుగునట్లు.
సొలొమోనునకు ఎక్కువైన ఖ్యాతి కలుగునట్లును
మన అంశం ఏంటి? ఎక్కువ.
ఇందాక మనం చదువుకున్నాం, యోసేపును బట్టి దేవుడు ఏమిచ్చాడంటే అన్నల కంటే ఏమిచ్చాడంటే ఎక్కువ ఖ్యాతి, ఎక్కువ ఘనత, ఎక్కువ కీర్తి. ఇక్కడ కూడా ఏంటంటే దావీదే అనేకులకు ఎక్కువ అనిపిస్తే జ్ఞాన విషయంలోకి వచ్చేటప్పటికంట దేవుడు దావీదు కంటే సొలొమోనుకి ఎక్కువ ఇచ్చాడు, తక్కువ ఇచ్చాడా?
సొలొమోను ఎక్కువ
ఎక్కువ ఇచ్చాడు. ఈరోజు నీవు తక్కువ అని బాధపడుతున్నావేమో, ఆస్తి విషయంలో తక్కువ, ఘనత విషయంలో తక్కువ, ధన విషయంలో తక్కువ. నా దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు, ఎక్కువ అయిన ఖ్యాతి, ఎక్కువైన కీర్తి, ఎక్కువైన. ఒకసారి అనుకుందంట రూతు, మా అత్తతో వెళ్తే నాకేం వస్తుంది అని చెప్పి, ఏమండి రూతు కాకుండా ఇంకో ఆవిడ ఉంది, ఆవిడ పేరేంటి?
నయోమి
నయోమి అత్తగారు.
రిబ్కా
రూతు గ్రంథంలో మనం ఒకసారి తీసి చూస్తే ఓర్పా,
రూతు గ్రంథం
ఓర్పనే ఉంటుంది.
ఓర్పైనా చాలా రోజులు అయింది కదా మనం కూడా ఒకసారి.
రూతు,
ఓర్పా పదమూడు వచనం కానీ చూద్దాం. మొదటి అధ్యాయం పదవారు పెద్దవారు వరకు వారికంటే
వారు పెద్దవారు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుకుందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఒంటరి ఒంటరి కత్తెలై ఉందురా? నా కుమార్తెలారా, అది కూడదు. యెహోవా నాకు వి- విరోధి ఆయెను. అది మిమ్మును నొప్పించినంత కంటే నన్ను మరి ఎక్కువగా నొప్పించినదని వారితో చెప్పెను.
నొప్పించుట కంటే నన్ను మరి ఎక్కువగా వారు ఎలుగెత్తి ఏడవగా తన అత్తను ముద్దు పెట్టుకొనెను.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్ ఓర్పా తన అతను అత్తను ముద్దు పెట్టుకొనెను. రూతు ఆమెను హత్తుకొనెను.
చాలండి.
ఇట్లుండగా
ఓర్పా, పెద్ద ఆవిడ పేరు ఓర్పా. ఆవిడ అనుకుంది, సరే మా అత్త చెప్పింది కదా వెళ్ళిపోమని, నేను వెళ్ళిపోతానులే అని. ఎందుకని ఆవిడతో వెళ్తే ఏమొస్తుంది? కానీ రూతు అనుకుంది, నాకు వచ్చినా రాకపోయినా. ఒక చక్కటి మాట అంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు, నువ్వు ఉన్న చోటే నేను నిన్ను నిన్ను నన్ను మరణం తప్ప ఏది.
వేరు చేయలేదు.
ఏమైనా ఆస్తి చూసి అందా ఈ మాట? ఎవరైనా పిల్లల్నిచ్చి లేదా వెనకాల బిడ్డ ఉన్నాడండి, అతను పెద్దోడైతే మళ్ళీ నాకే పెళ్లి చేస్తాడండి అని ఏమన్నా చూసి చేసిందా? కాదు. అత్త అత్త నమ్ముకున్న దేవుడు గొప్పవాడని నమ్మింది. ఏమండి, వీరు వెళ్ళారు ఇజ్రాయేల్ దేశానికి. ఆ దేశంలో బెత్లెహేములోకి వెళ్ళారు. ఆ బెత్లెహేములో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఏమంటే పొలంలో పరిగేరు కూడా మొదలెట్టింది. బోయాజు చూశాడు. ఏ బోయాజు ద్వారా అయితే రూతుకు ఒక జీవితాన్ని ఇవ్వాలనుకున్నాడో దేవుడు ఇస్తే ఒక మాట రాయబడింది. అదే రూతు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చదవండి.
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నందుదువుగాక.
ఎఫ్రాతులో నీకు క్షేమవృద్ధి కలుగు కలుగు కలిగిన వాడైనా, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడనై బెత్లెహేములో నీవు ఖ్యాతి నందుదువుగాక.
బెత్లెహేములో నీవు ఖ్యాతి
యెహోవా ఈ యవనరాలి వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమునకు తామారు యూదాకు కనిన పెరేసు కుటుంబం వలె ఉండునుగాక.
ఈ మా యవ్వనురాలి వలన దయచేసి నీ కుటుంబమును యూదాకు కనిన పెరెసు కుటుంబం వలె ఉండునుగాక.
చూసారా, రూతు ద్వారా నయోమిని ఏమన్నాడు? ఈ రూతు ద్వారా నీకు ఖ్యాతి వస్తుంది, ఆమె బిడ్డ ద్వారా నీకు ఖ్యాతి వస్తుంది. నయోమి, ఒకప్పుడు వద్దని పంపించేద్దాం అనుకున్నాం, కానీ ఆమె ద్వారా నీకేం ఇస్తున్నా నేను? ఖ్యాతినిస్తున్నా, మంచి పేరునిస్తున్నా, ఘనతనిస్తున్నా. మన దేవుడు అండి వచ్చిన బిడ్డలను బట్టో లేదా దీన్ని బట్టి నాకు పేరు రాదేమో అనుకుంటాం. కొన్నిసార్లు దేన్నైతే మనం కాదనుకుంటామో, దేన్నైతే మనం వద్దనుకుంటామో, ఓ మాట అలా చెప్పొచ్చండి. ఇది బయట పెట్టకూడదు కానీ ఎక్కడైనా సహజమే ఇది. ఫస్ట్ బాబు పుట్టాడుగా మాకు, రెండోసారి ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల పుట్టగానే అందరూ కూడా ఏమనుకున్నారంటే, అయ్యో ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల పుట్టింది అని. ఈరోజు అదే కృప మన మధ్య తిరుగుతూ ఉంటే ఆవిడకున్న జ్ఞానం, ఆవిడకున్న తెలివి, ఆవిడకున్న విశేషత దేవుడు ఆ ఆడపిల్లకి ఇచ్చారు. అందరికీ ఆడపిల్ల ఇచ్చారు. ఇప్పుడు తిరుగుతూ ఉంటే నా బంగారు కూతురే, నిన్ను బట్టే నాకు పేరే, అందరూ కృప బాగా చదివిద్ది అనగానే నా కూతురే. మొన్నదాకేమో అబ్బాయి ఆడపిల్ల అబ్బాయి అంటారు. ఎప్పుడైతే దీనివల్ల నాకేంటి అని అనుకుంటారు. అందుకే నేను చెప్తాను, ఆడపిల్లని ఉంచనండి, ఆడపిల్ల మంచిది, బ్రతకనివ్వండి అన్నాడు ఫరోనే. ఆడపిల్ల అయితే బతకనివ్వండి అని. కాబట్టి ఆడపిల్లని తక్కువ ఎంచొద్దు. దేవుడు వాళ్ళ ద్వారానే మనకి మంచి పేరు కూడా ఇస్తాడు ఒక్కోసారి. దేవునికి మహిమ కలుగును కాక. కాబట్టి ఈరోజు మనం నేర్చుకునే మొదటి అనుభవం ఏంటో తెలుసా? దేవుడికి మన మనకి ఎక్కువైన ఖ్యాతి ఇవ్వాలన్నా, ఏదైనా ఇవ్వాలన్నా మనము దేవునికి పరిశుద్ధమైన జనముగా, ప్రతిష్టత కలిగిన జనముగా, స్వకీయ జనముగా మనం మారాలి. రక్షణ పొందాలి, బాప్తిసం పొందాలి, వేరుపాడు జీవితం కావాలి, ఉన్నతమైన స్థితి మనకు కావాలి. మన దేవుడు అప్పుడు ఏం చేస్తాడో తెలుసా? మొట్టమొదటిగా ఎక్కువైన ఖ్యాతిని ఇస్తాడట. ఎక్కువైన ఖ్యాతి, పేరు, మంచి ఘనత, కీర్తి మన దేవుడు ఇస్తాడు. ఇది మొదటి అనుభవం. ఇక రెండోది మనం చూసిన వారం అయితే ప్రియులారా, అక్కడ అంటాడు కదా, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ముప్పై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం,
వారు కరువు చేత క్షీణించుదురు,
వారు కరువు చేత క్షీణించెదరు.
మంట చేతను క్రూరమైన హత్య చేతను హరించిపోవుదురు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బురదలో ప్రాకు పాముల విషమును మృ- మృగముల కోరలను వారి మీదకి రప్పించెదను.
ఉమ్. ముప్పై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ద్వితీయోపదేశకాండం. అషూరుని గూర్చి ఇట్లనెను, అష్షూరు తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించబడును.
ఎక్కువగా ఆశీర్వదింపబడును.
తక్కువ ఎక్కువ ఆ ఇక రెండవది ఎక్కువ ఆశీర్వాదం.
ఎక్కువండి.
ఆశీర్వాదం అంటే ఏంటి? చాలా మంది ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే ఏమండి, డబ్బు వచ్చేస్తుంది, పేరు వచ్చేస్తుంది, ప్రఖ్యాతి వచ్చేస్తుంది అనుకుంటారు. అసలు ఆశీర్వాదం అంటే డబ్బు కాదు. ఆశీర్వాదం అంటే ప్రియులారా ధనధాన్యాలు, ఏమండి చుట్టూ పనులు ఉండడం, ఇల్లు కట్టుకోవడం, ఇవి కాదు ఆశీర్వాదాలంటే. ఇవి కాదు ఆశీర్వాదాలంటే. అందుకనే ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? అయ్యా నన్ను ఆశీర్వదించు. ఎవరైనా? యాకోబు గారు. ఆది కాండం ముప్పై రెండో అధ్యాయం చదువుకుంటే, నువ్వు ఆశీర్వదిస్తే గానీ నేను నిన్ను వదిలిపెట్టను అంటాడు దేవుడిని. ఏమండి, ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే యాకోబుకి నలుగురు భార్యలు, పన్నెండు మంది పిల్లలు, దాస దాసీలు, పశువుల సంపద, ఏమండి అన్నీ ఉన్నాయి. మరి ఇదే ఆశీర్వాదంగా అంటే అది కాదు ఆశీర్వాదం అంటే. ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? ఆశీర్వాదం అంటే ఏంటో నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క దీవెనలు పొందుకుని ఆయన కొరకు ఒకవేళ ప్రభునందు నిద్రించిన నిద్రించిన ఆయన రాజ్యానికి పరలోకాన్ని చేరడమే ఆశీర్వాదం అంటే. ఈ భూమి మీద ఒకవేళ నువ్వు ఆశీర్వదించబడాలి అనుకుంటే అసలు ఆశీర్వాదం అంటే ఏంటో దేవుడు ద్వితీయోపదేశ కాండంలో మాట అన్నాడు చూడండి, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. అసలు నిజమైన ఆశీర్వాదం భూమి మీద దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందని అనుకుంటే, నీవు సమస్త జనముల కంటే ఆ
సమస్త జనముల కంటే సమస్త జనముల కంటే నీవు ఆశీర్వదింపబడుదువు. నీలో మగవానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు.
ఉమ్ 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 ఉమ్
నీ పశువులలోనైనను నీ పశువులలోనైనా ఉండదు.
అది అసలైన ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా?
యెహోవా నీ
పిల్లా పాపలతో ఉండడమే నిజమైన ఆశీర్వాదం ఈ భూమి మీద. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే పిల్లా పాపలు. ఎవరికంటే అది మళ్ళీ విచిత్రంగా రాశాడండి. మగోడు వల్ల కానీ, ఎందుకంటే మగోళ్ళు కణాలు తగ్గుతున్నాయి, ఆడది గర్భసంచిలో లోపం వస్తుంది. వీళ్ళిద్దరి గురించి రాస్తే అయిపోయేది. భార్య భర్తలకే కాదంట, నీ పశువుల్లో కూడా గొడ్డుతనం ఉంది ఉండదు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అంటే అర్థం ఏంటి? ఆశీర్వాదము అంటే ప్రియులారా, దేవుడిని నమ్ముకున్న తర్వాత ఆశీర్వాదము అంటే ఏమండి, మనకే కాదు, మన తలపెట్టే ప్రతి జంతువు కూడా ఏముండకూడదు అంటే అండి గుడ్డితనము. అందుకనే అబ్రహాము గురించి ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ముసలోడండి అబ్రహాముతో అంటాడు, ఇతడు అన్ని విషయాల్లో, చెప్పండి చెప్పండి ఎన్ని అంటే కొన్నిసార్లు కొన్ని విషయాల్లోనే ఆశీర్వదించబడతాం.
అన్ని విషయాల్లో.
అబ్రహాము చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేదాకా ఏం లేరు, పిల్లలు లేరు. అప్పుడు అలా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆశీర్వాదం అంటే యావదాస్తి అనుకున్నారు చాలా మంది.
ఆశీర్వాదము అంటే బిడ్డలతో ఉండడం, పిల్లా పాపలతో ఉండడం, కుటుంబంతో కలిసి ఉండడం. కొంతమంది కలిసి ఉండలేరు. నేను అదే అంటాను ఖచ్చితంగా, కలిసి ఉండడమే ఆశీర్వాదం అంటే, బిడ్డలతో ఉండడమే ఆశీర్వాదం అంటే. కాబట్టి ప్రియులారా, దేవుడు మొదటిగా ఎక్కువైన ఖ్యాతినిస్తాను అన్నాడు, పేరు, ఘనత, కీర్తి. రెండోది ఎక్కువైన ఆశీర్వాదం ఇస్తానన్నాడు. మూడోది అదే ద్వితీయోపదేశ కాండంలో అష్షూరు గురించి రాస్తూ ఇంకో లైన్లో అంటున్నాడు చూడండి.
యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించి అదేనండి
అతడు తన సహోదరుల కంటే
నీ తమ కటాక్షమునందును.
కటాక్షమును
కటాక్షమునందును.
తన పాదములను తైలముతో.
ఏం పొందుతాడంటే అండి? చాలు చాలు చాలు.
కటాక్షమును.
మూడోదట సహోదరుల కంటే అంటే సహోదరుల కటాక్షం ఉంది, కానీ ఇంకా ఎక్కువైన కటాక్షము. నిజంగా కటాక్షము, దేవుని కృప, కనికరం, ఇవన్నీ పదే పదాలు. మన దేవుడు ఎవరో తెలుసా? సరిపోతుంది లైటింగ్. కటాక్షము అంటే అక్కడ కనికరము, కనికరము, కృప, ఇవన్నీ పర్యాయ పదాలు అన్నమాట. మన దేవుడు కృప మనకి అంతంత మాత్రమే దక్కుతుంది. కానీ ఈ రోజు ఈ మాటలు దేవుడు చెప్పమన్నాడు. ఏమన్నా తెలుసా? ఈదులగుంట ప్రాంతానికి చెప్పు, ఈ ప్రాంతానికి నేను కొంచెం ఎక్కువ ఇవ్వబోతున్నా, కొంచెం ఎక్కువ ఇవ్వబోతున్నా అంటే లేదా ఒకప్పుడు ఉండేది కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు లేకపోయేటప్పటికీ లేదు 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 అనుకుంటున్నారు. ఈ ఊరి గురించి లేదు అన్నట్టుగానే వస్తుంది. ఈ రోజు నుంచి చెప్పగలిగే మాట అంటే తెలుసు. అందుకనే మీరు ప్రార్థించినప్పుడు ఆ అనుభవాలు గుర్తింటారు. దేవుడు నాతో చెప్పమని పంపించాడు. ఒకప్పుడు ఈ ఊరు ఇప్పుడు పాతిక మంది జనమే ఉండొచ్చు, కానీ ఒకప్పుడు ఎక్కువ మందే ఉన్నారు. ఈ ఊర్లో నుండి ఏమంటే అధికారులు వెళ్ళారు, ఎమ్మెల్యేలు గారు కూడా ఇక్కడి నుంచి వెళ్ళారని కూడా నేను విన్నాను. ఈరోజు ఊరు పాతబడిపోవచ్చు, కానీ నా దేవుడు చెప్పమన్నాడు కాబట్టి పరుగులు తీసుకుని వచ్చాను. నేను నిన్ను ఎక్కువ చేయబోతున్నా. ఎలాగా?
ఆమేన్.
ఎక్కువ కీర్తి, కని ఘనత, కటాక్షాన్ని, ప్రఖ్యాతిని నేను ఇవ్వబోతున్నా. రెండవది ఎక్కువ ఆశీర్వాదాలు నేను ఇవ్వబోతున్నా.
ఆమేన్.
ఇక మూడోది ఆ ఎక్కువ కటాక్షాన్ని నేను ఇవ్వబోతున్నా. ఇక నాలుగవది యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
ఉమ్ ఉమ్
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఉమ్ ఓకే.
ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఆ ఎక్కువ ఫలము చెప్పండి ఏంటంటారు? నాలుగోది
ఎక్కువ ఫలము.
ఎక్కువగా.
ఎక్కువైన ఫలించుట. ఫలించుట చాలా మంది ఫలిస్తాం. కొన్నిసార్లు నాలుగు కాయలు కాసిందిరా, లేదంటే ఒక కాప ఒక కాపు దిగిందిరా అంటాం. ఈ మధ్యన మన చోటకి వెళ్ళాం, అది హైబ్రిడ్ మొక్క అంట. నా ఆరు అడుగులు కూడా లేదు, మూడు నాలుగు అడుగులే ఉంది. హైబ్రిడ్ అంటే అర్థమైంది కదా, చిన్న మొక్క కూడా ఏమవుతాయి, దాని చుట్టూ కాపు. దాన్ని అని అనిపించింది అనమాట, హైబ్రిడ్ అంటే ఇలా ఉంటదేమో, ఎదగక్కర్లేదు దానికి. ఆ ఆ బ్రీడే ఏం చేస్తుంది, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది.
ఈరోజు నువ్వు అనుకుంటున్నావు రెండు సంవత్సరాలు అయింది. ఒకసారి దేవుడు కూడా అనుకున్నాడంట, ద్రాక్ష తోట మధ్యలో అంజూరపు చెట్టు వేసుకుని రెండు సంవత్సరాలు అయింది కాపు లేదు, మూడు సంవత్సరాలు అయింది కాపు లేదు, ఇంకెందుకు అనవసరం అని. కానీ దేవుడు వాక్యం తెలియజేస్తుంది, ఎంతవరకు ఫలించనిది, చేతికి రానిది, చూడనిది, తాకనిది, కొయ్యనిది ఈ సంవత్సరం దేవుడు మీకు ఎక్కువైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు అంట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
పిల్లలు బాగా చదువుతున్నారా?
ఆమేన్.
పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారా? ఈ సంవత్సరం దేవుడు మీ బిడ్డల్ని ఎక్కువ పరీక్ష ఫలితాలు రాబోతున్నాయి, ఎక్కువ మార్క్స్ రాబోతున్నాయి, ఎక్కువ దీవెనలు రాబోతున్నాయి. ఫలిఫలితమైన జీవితం, ఫలించే జీవితం. ఏమండి, ఒకప్పుడు అంటుకట్టబడ్డావేమో, ఒకప్పుడు ప్రియులారా ఆలోచన చేయండి ప్రియులారా, మనం చూసిన వారం అయితే దేవుడు ఈరోజు అన్నాడు, ఎప్పుడూ అంటుకట్టి ఇంక ఇది ఎంతేనేమో కాయిదేమో అనుకుంటున్నాం. ఈ సంవత్సరం దేవుడు నేను ఎక్కువ ఇవ్వబోతున్నాను. అందుకని అన్నా, నేను ఎక్కువగా ఎందుకు ఎంచాను తెలుసా? ఒకటి, ఎక్కువైన ఖ్యాతినివ్వడానికి, రెండు, ఎక్కువైన ఆశీర్వాదం ఇవ్వడానికి, మూడు, ఎక్కువైన కటాక్షాన్ని ఇవ్వడానికి. మనం ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదివితే యోసేపుని గురించి అంటాడు కదా, యోసేపు అంట ఫలించడి కొమ్మ. ఎంతగా ఫలిస్తాడంటే ఆ రెమ్మలంట గోడ మీదకి ఎక్కి పాకుతాయి అంటండి. అంత విస్తారమైన ఫలింపు దేవుడు ఈ సంవత్సరము ఈ నెలలోంచి ప్రారంభించబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుకోండి.
హల్లెలూయా.
ఇక మీ అభివృద్ధిని ఎవడు ఆపలేడు. స్తోత్రం అనాలి.
ఆమేన్. హల్లెలూయా.
మీ పంటను ఎవడు ఆపలేడు.
స్తోత్రం.
దేవుడు మిమ్మల్ని ఎక్కువగా ఏం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఇక చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. ఐదవది ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము పదహారో వచనం.
మొదటి అధ్యాయం.
ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం పదహారో వచనం.
యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేను నేను చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించితిననియు.
ఉమ్, ఉమ్, చాలు. ఏంటంట?
జ్ఞానము, ఎక్కువ జ్ఞానము.
ఎక్కువ జ్ఞానం. చాలాసార్లు అంటుంటారు, ఏంటి ఈ మిడిమిడి జ్ఞానంతో నేను సంపాదించేద్దాం అనుకున్నావా, ఏంటి ఈ తెలివితోనే చదివేద్దాం అనుకుంటున్నావా అనుకుంటారేమో. మన దేవుడు ఈరోజు మాటిస్తున్నాడు, ఎక్కువ జ్ఞానాన్ని నీకు ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఒకవేళ ఎవరైనా జ్ఞానం నేర్చుకోవాల్సి వస్తే ఈదుల గుంట నుంచి నేర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి.
ఆమేన్.
ఇద్దామా జ్ఞానం? మనం సృష్టిద్దామా? కార్యాలు చేసి చూపిద్దామా? నా దేవుడు అన్నాడు. ఒకసారి మందిరం కట్టాడంట సొలొమోను మహారాజు. ఆ రాత్రి ఉంటది కదా మనకి వెళ్ళి కాసేపు ఉండాలని. ఆ రాత్రి అక్కడే పడుకుంటానని చెప్పి బయలుదేరి రాజు ఆ యొక్క మందిరంలోకి వెళ్ళాడంట. పడుకున్నాడు. ఆ రాత్రి దేవుడు దర్శనం ఇచ్చాడు. అబ్బాయి నీకేం కావాలి? డబ్బు ఇమ్మంటావా, ఆస్తి ఇమ్మంటావా, రాజ్యాలు ఇమ్మంటావా అంటే ఇవన్నీ ఇవన్నీ నేను కూడా సంపాదించుకోగలను ప్రభువా, నాకు కొంచెం జ్ఞానం ఇవ్వండి.
జ్ఞానం ఇవ్వండి. ఇవి నీ జ్ఞానం తప్ప నేను ఎక్కువ కూడా. మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయంలో మనం చదివితే ప్రియులారా మనకి ఈ విషయాలన్నీ మొదటి మూడు అధ్యాయాలు కూడా చదువుకుంటూ మనకు ఉంటుంది. ఒకసారి
మొదటి రాజు.
మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయము
మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినా పదమూడు మూడు పదమూడు మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని వాటిని కూడా నీకు ఇచ్చి నీకు ఇచ్చుచున్నాను.
ఎన్నో వచనం అండి? చదవండి అమ్మా. పదో వచనం కానీ స్టార్ట్ చేద్దామా?
సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను కనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువుడైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయము గల గ్రహింపు న్యాయమును గ్రహించుటకు వివేకమును అనుగ్రహించుమని నీవు అడిగితివి.
వివేకం అంటే తెలివి, ఆ జ్ఞానము.
నీవు ఇలాగున అడిగినందున నీ మనవి అంగీకరించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదటి నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును
ఓ మాట చెప్పండి, నీ వంటి వాడు ఉండడు అంటే ఆ నీ వంటి వాడికంటే ఎక్కువగా నేనేమివ్వబోతున్నాను? నేను జ్ఞానాన్ని.
జ్ఞానం
అది చాలండి, చాలు. కాబట్టి గమనించండి ప్రియులారా, మన దేవుడు ఎవరో తెలుసా? ఐదు ఆశీర్వాదాలు నీ ముందు పెట్టమని నాతో చెప్పారు. ఏమనో తెలుసా? నీవు కనుక ఎప్పుడు అందరికి ఇచ్చాడు, నీవు కనుక ఇక్కడి నుంచి పాపము చేయని వాడిగా ఉంటే, ప్రతిష్ట జనముగా ఉంటే, బాప్తిసం పొందిన వాడిగా ఉంటే, పరిశుద్ధమైన జీవితాన్ని ఉంటే, ఆయన స్వకీయ జనముగా ఉంటే నీకు మంచి పేరు ఘనత కీర్తిని ఇవ్వబోతున్నా. రెండు, నీ వారి కంటే నీకు మంచి ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నా. మూడు, నీకు నేను కటాక్షాన్ని ఇవ్వబోతున్నా, కృప ఇవన్నీ కనికరం. నాలుగు, ఆ చెప్పాలి, ఫలించే అభివృద్ధి కలిగిన ఆశీర్వాదాలు నీకు ఇవ్వబో, ఫలించే ఎక్కువైన ఫలితాన్ని నీకు ఇవ్వబోతున్నా. ఐదు, నీకు అవన్నీ సంపాదించుకోవడానికి, దాన్ని కూడబెట్టుకొని అభివృద్ధి అవ్వడానికి పరలోక జ్ఞానాన్ని కూడా నీకు ఎక్కువగా ఇవ్వబోతున్నా.
జ్ఞానం. జ్ఞానం.
నువ్వు తెలుసుకున్నది ఇప్పుడు దాకా తక్కువే, ఇక నుంచి దేవుళ్ళో సైతం కూడా ఎక్కువ ఎక్కువ ఎక్కువ. ఎందుకో తెలుసా? నిన్ను దేవుడు ఎలా ఎంచాడు? ఎక్కువగా ఎంచాడు కనుకనే ఎక్కువైన దీవులు. అంతేగా, ఇప్పుడు మన దగ్గర రూపాయలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎక్కువ తీసుకెళ్తావా తక్కువ తీసుకెళ్తావా? కాబట్టి అలాంటి మహాకృప యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ఆశీర్వాదాలు నీకు ఇవ్వడానికి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడు. ఆయన నీ కొరకు నా కొరకు దీవెనల వర్షాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను ఎక్కువగా దీవించడానికి తన దాసుని నన్ను నుంచి పంపించాడు. ప్రభువుని అడుగుదా, ప్రభువా, ఏ విషయంలో అయినా నాలో లోపం ఉంటే నన్ను క్షమించి, నీ శిలువ రక్తంలో నన్ను కడిగి, ఇదిగో దైవజనుల నోటంటే మీరు పంపించారు. ఇంత భయంకరమైన వర్షంలో సైతం ఎక్కువైన దీవెనలు, ఎక్కువైన ఆశీర్వాదములు, ఎక్కువైన కటాక్షములు, ఎక్కువైన ఫలభరితమైన జీవితం, ఎక్కువైన ఖ్యాతి, ఎక్కువైన జ్ఞానం నేను నీకు ఇవ్వబోతున్నాను. మీరు మాకు బాగా మాట్లాడారు కనుక ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.